సంగారెడ్డి మున్సిపాలిటీకి మంజీరా నీటి సరఫరా కోసం జిల్లా కలెక్టర్తో Telangana TPCC president working president Turpu Jayaprakash Reddy Jaggareddy, TGIIC chairperson Nirmala Jaggareddy సమీక్ష సమావేశం. కలెక్టరేట్ ఛాంబర్లో సంగారెడ్డి మున్సిపాలిటీపై రివ్యూ మీటింగ్లో పాల్గొన్న టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు Jayaprakash Reddy, TGI chairman Nirmala Jaggareddy, municipal public అధికారులు మిషన్ భగీరథ నీరు సరిగా ఫిల్టర్ కావడం లేదు, వాసనతో కూడిన నీళ్లు వస్తున్నాయి, ఫిల్టర్ బెడ్ నిర్వహణ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించాలని కలెక్టర్ను కోరిన తూర్పు జయప్రకాష్ రెడ్డి తాను ఎమ్మెల్యే కాకముందు సంగారెడ్డి మున్సిపాలిటీలో లోతైన నల్ల గుంతల నుండి నీళ్లు తీసుకునేదని గుర్తు చేశారు. 2004లో నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి సహకారంతో మంజీరా వాటర్ స్కీమ్ తెచ్చాను. నేను స్వయంగా రిజైన్ చేసిన మంజీరా వాటర్ స్కీమ్ సంగారెడ్డిలో ప్రారంభించానని తెలిపారు. వాటర్ బెడ్ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించాలన్న ప్రతిపాదనకు సమ్మతించిన కలెక్టర్ ఓ న్యాక్ ఇంజనీర్ ఉండాలని సూచించారు జిల్లా కలెక్టర్.
ఏంటంటే సార్, మనం ఒక 5 acres, 4-5 acres land వరకు తీసుకున్నాం. ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ డంప్ యార్డ్ ఆపోజిట్ ఇంకోటి తీసుకున్నాం.
హ్మ్.
తీసుకొని అక్కడ solid waste management park start చేసాం.
హ్మ్.
కానీ అందులో మనకి ఏంటంటే ఫండింగ్ అనేది మనకు లోకల్ ఫండ్స్ నుంచి కొంచెం ఎన్ఎంసీ కొంత ఫండింగ్ నుంచి చేస్తున్నాం మనం. బట్ ఆ ఫండింగ్ మనకు ఫుల్ ఫ్లెజ్గా సరిపోదు. ఎందుకంటే ప్రతిరోజు మనకి మున్సిపాలిటీ గ్రో అవుతుంది. ఇప్పుడు మనం ఓన్లీ 55,000, 55 మెట్రిక్ టన్స్ మనం ప్రతిరోజు సేకరిస్తున్నాం. అది కూడా మిక్స్డ్ వేస్ట్ సేకరిస్తున్నాం. ఎందుకంటే మనకు ప్రాసెస్ అంటే first solid waste management park ఇంకొంచెం కాంప్రహెన్సివ్గా చేయడానికి ఫండింగ్ సార్.
అంటే మీకు ఫండ్ కావాలా సార్? ఇప్పుడు ఏం చెప్పింది ఏంది? హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ లెగసీ వేస్ట్ అంటే ఆల్రెడీ చెత్త ఉన్నది మనకు.
అవును సార్.
చెత్త దగ్గర దగ్గర మనకు 50,000 నుంచి 60,000 మెట్రిక్ టన్నులు ఉన్నది.
అవును సార్.
ఒక మెట్రిక్ టన్ని మనం ఒక మెట్రిక్ టన్ని మనం షిఫ్ట్ చేయాలంటే ఒక లారీకి మనకు దగ్గర దగ్గర 50,000 ఖర్చు వస్తుంది.
హ్మ్.
అట్లా మనకు ఒక ట్రిప్,
నెలకా? ఒక్క రోజుకి?
ఒక ట్రిప్‌కి.
ఒక ట్రిప్, ఒక రోజుకి ఒక ట్రిప్కి ఒక మెట్రిక్ టన్ అంటే ఒక 10 మెట్రిక్ టన్ ఒక లోడ్ పంపించాలంటే మనకు మినిమం 50,000 ఖర్చు వస్తుంది.
ఆ! ఆ!
సో అట్లా మనకు 60,000 మెట్రిక్ టన్నులు ఉంది మనకు. సో అది షిఫ్ట్ చేయాలి అని అంటే మనకు అట్లీస్ట్ ఉన్న తొందరగా ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్క్ మనం ప్రాసెస్ చేసుకొని ఉన్న వేస్ట్ని కంప్లీట్ చేసుకోవడము, బయోమైనింగ్ ఉన్న దాన్ని కంప్లీట్ చేయడము, ఈ రెండు ఆస్పెక్ట్లు చేస్తే ఫస్ట్ ఉన్న చెత్త వెళ్ళిపోతుంది.
టౌన్‌లో ఉన్నదంతా వెళ్ళిపోతది.
బేసికల్లీ బయోమైనింగ్‌లో ఏమవుతదంటే ఎప్పటినుంచో ఉన్న చెత్త అది ప్రాసెస్ అయ్యి పొడి పొడి చేసేసి అది రైట్
అంటే చెత్త ఉన్నది వెళ్ళిపోతుంది, రెండు వెళ్ళిపోతుంది,
ఆ!
పంపించేస్తారు.
రైట్.
పోయే వరకు ఏదో ఒకటి
ఓకే. ఓకే.
సో అది ఆల్రెడీ ఒక ఏజెన్సీని మాట్లాడడం, వాళ్ళు ఇప్పుడు వర్షాకాలం అయినాక వస్తా అంటారు.
పోతుంది.
సరే అది వాళ్ళు స్టార్ట్ చేస్తారు సార్.
అది కొంచెం వాళ్ళతో పుష్ చేసి స్టార్ట్ చేపియాలి.
మనకేంటంటే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మాకేంటంటే
ఇప్పుడు ఫ్రెష్‌గా వస్తున్న చెత్తని డే టు డేనే ప్రాసెస్ చేపించుకోవడానికి ఆ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్క్ పెట్టుకోవాలి.
ఆహా! ఇప్పుడు అదే చేయాలి.
చేయాలి.
సో రెండు సైమల్టేనియస్.
దానికి ఇప్పుడు ఫండింగా ఇప్పుడు?
దానికి కొంత ఇంకొంత ఫండింగ్ కావాలి సార్. మున్సిపాలిటీ నుంచి కొంత చేస్తున్నాం కానీ మనకు అది సరిపోవట్లేదు.
లేదు. కాదు. ఇప్పుడు ఏం మీరు ఏం మీ ఆలోచన ఏంది? ఇప్పుడు నేనున్నా, నన్ను ఏం చేయమంటారో చెప్పండి.
అంటే ఇప్పుడు ఎస్ సార్, అంటే ఇప్పుడు మన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ పార్క్ ఏదైతే ఫండింగ్ ఇస్తున్నాం కదా సార్, ఇంకొంత ప్రాసెసింగ్ ప్లాంట్స్ మనకు కావాలి సార్ అక్కడ. అంటే మళ్ళీ మనం ఫుల్ ఫ్లెజ్గా చేయట్లేదు మేడం.
అవును.
అది
డిపిఆర్ ఏమైనా రెడీ ఉందా మీ దగ్గర?
ఉన్నది మేడం, ఉన్నది.
డిపిఆర్ ఉంది మేడం.
సో ఆ డిపిఆర్, సో డిపిఆర్కి కావాల్సిన ల్యాండ్ మీ దగ్గర అవైలబుల్ ఉంది.
ఆ డిపిఆర్కి ఇంకొంత ఫండింగ్ మనకు కావాలి మేడం.
Yes madam, 5 acres.
Technology fix అయిందా, దేంతో చేస్తారు అని?
లేదు మేడం, ఇంకా కాలేదు.
మేడం, ఏజెన్సీ లేదు అంటే మేడం, ఏం చేస్తున్నాం మేడం, మనం ప్రజెంట్ మనకు 5 ఏకర్స్ ప్లాన్ చేసాం మేడం. 5 ఏకర్స్లో మనం ఏం చేసాం, ఆ ల్యాండ్ ప్రొటెక్షన్ కోసం చెప్పేసి ఫెన్సింగ్ చేసాం మేడం.
రైట్.
కాంట్రాక్టర్ పేమెంట్ కూడా అయిపోయింది మేడం. దాంతోపాటు మనకు సీసీ రోడ్స్ కూడా వర్క్ కంప్లీట్ అయిపోయింది మేడం.
రైట్.
దాంతోపాటు ఇది వాచ్మెన్ రూమ్, బేసిక్ ఫెసిలిటీస్ ఉంటాయి మేడం. వాచ్మెన్ రూమ్ ఒకటి, తర్వాత ఆఫీస్ రూమ్ ఒకటి, అవి అయిపోయింది మేడం.
రైట్.
ఈ 2 కోట్లతో ఒకటి షెడ్ వేస్తున్నాం మేడం. మండే నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది మేడం. డిజైన్స్ కూడా అప్రూవ్ అయిపోయినాయి
మీరు షెడ్ వేసే ముందు ఫస్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నారు అక్కడ?
మేడం. దాంట్లో ఒకటి composting and segregation shed madam.
Okay, segregation, దాని తర్వాత ప్రాసెసింగ్ లేదా?
ప్రాసెసింగ్ మెషినరీ మన మున్సిపల్లో ఉన్నది మేడం.
ఏం మెషినరీ ఉంది?
కొన్ని పాతగా ఉన్నాయి మేడం.
అవి ఓల్డ్ మిషన్స్ మేడం, బట్ కెపాసిటీ కూడా చాలా తక్కువ మిషన్స్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు జవహర్ నగర్ కానీ మేడ్చల్ కానీ అట్లాంటి మున్సిపాలిటీస్లో హెవీ మిషనరీస్ ఉంటాయి.
Right.
So everyday tons of metric tons వచ్చినా ప్రాసెస్ చేసే కెపాసిటీ ఉండదు.
సో ప్రాసెస్ చేసి ఏం వాళ్ళు ఎలక్ట్రిసిటీ జనరేట్ చేస్తున్నారా ఆర్ ఏం చేస్తున్నారు ప్రాసెస్ చేయకుండా?
వాళ్ళు అంటే మిక్స్డ్ వేస్ట్ వచ్చినా సెగ్రిగేట్ చేసేసి చేస్తున్నారు మేడం. జవహర్ నగర్లో మాత్రం పవర్ ప్రొడక్షన్కి పంపిస్తున్నారు, కాల్ చేసి.
రైట్. సో ఇప్పుడు మీరు ఎగ్జిస్టింగ్ అట్లాంటి ప్లాంట్ సెటప్కి అయితే డబ్బులు లేవు యాజ్ ఆఫ్ now, అంతేనా?
Yes madam.
సో ఇప్పుడు ఇమీడియట్గా షెడ్ చేసే బదులు కొంచెం కాంప్రహెన్సివ్గా ఒక వారం టైం తీసుకొని మీరు కావాలంటే సిడిఎంఏ ఆఫీస్లో ఎస్డిఎంఓ వీళ్ళందరూ ఉంటారు కదా, కనుక్కొని మీరు ఒక ప్లాన్ చెప్పండి, we'll discuss.
Okay okay
ఇప్పుడు మీరు షెడ్ వేసేది కూడా ఒక కార్నర్కి, అది సెగ్రిగేషన్కి మాత్రమే. మళ్ళీ మీరు వేస్ట్ టు ఎనర్జీ జనరేట్ చేయాలన్నా కానీ టెక్నాలజీ వేరే ఉంటుంది.
అవును.
సో దానికి ఎంత అయితే కావాల్సి వస్తుందో మనం మళ్ళీ గవర్నమెంట్ నుంచి తెప్పించుకోవచ్చు.
ఓకే మేడం. సరే.
బట్ మీరు సెగ్రిగేట్ చేస్తే లాభం లేదు, మళ్ళీ తీసుకెళ్ళి ఆ డంప్ యార్డ్లోనే వేస్తారు మీరు.
ఎస్ మేడం, మళ్ళీ మిక్స్డ్ వేస్టేజ్ కదా.
సెగ్రిగేషన్ కంపోస్టింగ్. అదే మనకు డైలీ జనరేట్ అయ్యే వేస్ట్ ఉంటుంది మేడం. దాన్ని మనము ఏది వెట్ వేస్ట్ని మనము కంపోస్టింగ్ చేసుకొని, డ్రై వేస్ట్ని మనము సెగ్రిగేట్ చేసుకొని బయట సేల్ చేసుకుంటూ.
కరెక్ట్ అది. కానీ ఇప్పుడు కన్వేయర్ బెల్ట్స్, ఆటోమేటిక్ సెగ్రిగేటర్స్ కూడా ఉన్నాయి, కొత్త
ఎస్, కొత్త టెక్నాలజీ
ఎస్ మేడం,
టెక్నాలజీ ఉంది.
అదే ఆ మిషనరీకి సంబంధించిన డిపిఆర్ రెడీ చేయలేదు మేడం, అది
చేస్తున్నాం మేడం.
డిపిఆర్ ఒకటి మీరు క్విక్గా ప్లాన్ చేసుకొని
చేసుకోవాలి.
చేస్తున్నాం.
చెప్పండి ఎంత కాస్ట్ అవుతుంది. ఎగ్జిస్టింగ్ అయితే మీకు ఏం శాంక్షన్ లేదు కదా దానికి,
లేదు మేడం.
లేదు,
ఓన్లీ బయోమైనింగ్ ఒకటి మీకు రెడీ ఉంది.
Yes madam.
ఎంత ఫండ్ ఉంది బయోమైనింగ్ కింద?
మన బయోమైనింగ్ 2.5 క్రోర్స్ ఏమో సిడిఎంఏ నుంచి అయింది మేడం. అది అగ్రిమెంట్ ఏజెన్సీ వాళ్ళకి.
రైట్.
ఇప్పుడు మనం
ఎంత మెట్రిక్ టన్స్కి?
అది 50,000 metric tons already survey అయింది మేడం. సర్వే అయింది.
లెగసీ 50,000 ఉంది మ్యామ్.
ఏజెన్సీ వాళ్ళు
న్యూలీ వచ్చిన వేస్టేజ్ సుమారు ఒక 50,000 జమ అయిపోయింది.
సరే, ఆ 2.5 crores 50,000 close చేయండి, ఇంకొక 2.5 క్రోర్స్ ఇంకొక 50 కూడా క్లోజ్ అవుతుంది. కానీ ఇన్ the mean time మీరు ఫ్రెష్ వేస్ట్ ప్రాసెసింగ్ కోసం ఏదో ఒక ప్లాన్ చేసుకుంటే 1-1.5 ఇయర్లో అది కూడా ఇన్స్టాల్ అయిపోతే డే టు డే వేస్ట్ అప్పటికప్పుడే ప్రాసెస్ అయిపోతుంది.
ప్రాసెసింగ్ చేసుకోవచ్చు.
అది మీరు ఏదో ఒక ప్లాన్ రెడీ చేసి పెట్టండి.
ఏంటి సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు మేడం అన్నది మేడం, అంటే ఇప్పుడు మనం ఇమీడియట్లీ అంటే
అంటే ఇమీడియట్గా ఏంటంటే మనకు అడ్వాన్స్ మెషినరీ కోసం ఒకసారి సిడిఎంఏ ఆఫీస్ తోటి మాట్లాడి ఒక మెషినరీ ఏం కావాలి అనేది ఇప్పుడు ఈ ప్రాసెసింగ్ ప్లాంట్కి రెడీ చేసుకుంటాం సార్. దానికి మనకి ఇంకా బడ్జెట్ మనకు లేదు. కొంత మనకు ఆ ఫండింగ్ అనేది ఫస్ట్ మనం ప్లాన్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తాం.
అది తెప్పిద్దాం. మీరు ఫస్ట్ ప్లాన్ చేసి
మనకు మీరు మనకు కొంచెం ఫండింగ్ మనం కొంత ఇప్పిస్తే మున్సిపాలిటీ నుంచి హెచ్ఎండి కూడా మనకు హెల్ప్ చేస్తుంది.
అది యాక్చువల్లీ హెచ్ఎండిఏ కూడా హెల్ప్ చేయొచ్చు మీకు.
కొంత ఫండింగ్ అనేది తెప్పించుకుంటే మాకు అది కూడా అవుతుంది సార్.
అంటే ఇమీడియట్లీ ఫండింగ్ అవసరం ఇప్పుడు.
ఫస్ట్ ప్లాన్ ready చేస్తాం సార్.
ప్లాన్ రెడీ చేసుకుని ప్లాన్ రెడీ చేయించుకున్నాక
ఫస్ట్ ప్లాన్ రెడీ చేస్తాము. సో ప్లాన్ రెడీ చేసినాక
సరే, ఒక మేడం, నేనేమంటున్నా అంటే రిక్వెస్ట్, ఇప్పుడు మనకు నేను మొన్న సర్ఫరాజ్ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి ఇప్పుడు ఒక 8 crores వరకు కమిషనర్ గారి పరిధిలో ఉంటుంది సర్ఫరాజ్ గారు.
అదే.
నేను ఈ మధ్యలో మనము 8 8 crores మేము
మూడు సీసీ కెమెరా రెండు,
అవును, వచ్చింది.
మేము కొంత మూవ్ చేసినాం మేడం.
సీసీ రోడ్ ఒకటి చేసాం.
ఆయన కూడా రెండు వచ్చినాయి, ఏంది
రెండు వచ్చినాయి, మూడోది అవుతుంది ఇప్పుడు.
రెండు వచ్చినాయి ఆల్రెడీ. రెండే ఒకటి కెమెరాస్ సిటీలో హైదరాబాద్లో పబ్లిక్ సంగారెడ్డిలో కెమెరాస్ కావాలన్నారు పోలీసు వాళ్ళు.
అయిపోయింది.
ఓకే.
8 crores ఇప్పించిన అది. ఇంకో 8 crores CC roads టౌన్కి ఇచ్చిన, మొన్న ఇచ్చి కమిషనర్ గారు ఇచ్చారు.
CC roads municipality.
ఇంకొకటి కూడా
మొన్న ఫ్రైడే అప్రూవ్
మీరు అప్రూవ్ చేసిన మేడం, చేసిన
అప్రూవ్ చేస్తాం.
చేసిన అదే
మేడం, చేసిన
Yes sir, approve చేస్తాం.
అయిపోయింది.
అది కూడా అవుతుంది బెటర్.
అయిపోయింది.
మనము నేను హెచ్ఎంఏ కమిషనర్ గారితో మాట్లాడతాం మేడం. అది 8 crores ఆయన పరిధిలో ఉంటే తీసుకుందాం.
అయిపోతుంది. ఇన్ఫ్యాక్ట్ ఇట్లాంటి
అది ఈజీగా ఉంటుంది కదా జేసీ గారు, బెస్ట్ కదా
ఎస్ సార్, ఎస్ అలాగే సార్ మనకు
ప్రాజెక్ట్స్కి చాలామంది మనకి లోన్ మోడల్ కూడా వస్తారు. ఎందుకంటే అవుట్పుట్ ఉంటుంది, ఎనర్జీ కానీ గ్యాస్ కానీ ఏదైతే జనరేట్ అవుతుందో అది కూడా యూస్ఫుల్ ఉంటుంది కాబట్టి కొంచెం టైఅప్ చేస్తాం.
మేడం. అవును అవును, ఈజీగా ఉంటుంది. మనం 8 crores మీకు ఇబ్బంది కూడా ఉండదు కదా మేడం. అది మీరు ఇమీడియట్లీ ఇస్తే నేను లెటర్ పెట్టేస్తాను సార్, సర్పంచ్ గారు పెట్టేస్తాను.
కొంచెం వన్ వీక్లో మరి కనుక్కొని చెప్పండి.
ఇవ్వగలుగుతారా మరి?
మనం అది డిపిఆర్ రెడీ చేసి ఎస్టిమేట్
ఏం సార్?
లేదు సార్, చేయొచ్చు సార్, నేను చేసి
ఇప్పుడు నేనేమంటున్నా అంటే మనం స్టేట్ ఫైనాన్స్కి పోయినాం అనుకోండి, కొంత లేట్, చాలా లేట్ అవుతుంది, టైం పడుతుంది, ప్రాసెస్కి టైం పడుతుంది, డబ్బులో
అదే చాలా
అవును,
కాదు కానీ ప్రాసెస్కి టైం పడుతుంది.
అవును సార్.
మన హెచ్ఎండి మనది ఇది ఉంది కాబట్టి ఆడ ఇచ్చేస్తే ఫాస్ట్గా అయిపోతుంది మనకు అది.
ఓకే సార్, చేద్దాం.
మ్యాక్సిమం మనము మీరు ఒక 1 వీక్లో ఇచ్చేస్తే నేను ఇక మేము పర్సనల్గా మేము ఫాలో అప్ చేసి తీసుకొస్తాం.
One month, one month, one month,
అది ఇక ఆయన ఇమీడియట్లీ చేసేస్తాడు ఇప్పుడు
ఓకే.
అది
బెటర్.
మేము వన్ వీక్లో రెడీ చేసేస్తాం. వన్ వీక్లో రెడీ చేసి మేడం సబ్మిట్ చేస్తాం.
టౌన్కి
one మంత్లో
మేడం
అదొక పర్మనెంట్
వచ్చేస్తుంది
అవుతుంది మేడం.
అసెట్ అది యాక్చువల్లీ.
సొల్యూషన్. అది
ఇక అటు ఇటు చేసి 8 కోట్లు వాడేసేటట్టు తీసుకురాద్దాం, డిజైన్ చేసేడు ఇక మళ్ళీ మళ్ళీ ఎందుకు కదా
అంటే మనకు ఇంకా
దానికంటే ఎక్కువ అవుతుంది, దానికంటే ఎక్కువ అవుతుంది జనరల్గా ఇట్లాంటి
మేడం. ఎక్కువైనా ఏం చేద్దాం మేడం, 8 crores 8 crores పెడదాం.
first
ఎస్,
లేదు మేడం, ఒకటేసారి చేయండి.
ఏబి machinery sheds ఇవ్వండి మ్యామ్.
మీరు ఏం చేయండి అంటే ఇప్పుడు suppose 20 అయిందనుకోండి, 8 కోట్లు 8 కోట్లు చేయండి, దాన్ని 8 crores 8 crores చేయండి, వారి వారి పరిధిలో అయిపోతుంది అది.
బ్రేక్ బ్రేక్.
రైట్
స్ప్లిట్ చేసి ప్రపోజల్స్ పంపిస్తాం.
మీకు 8 8 అన్నా కూడా 16 crores కదా, అటు ఇటు సరిపోతాయి కదా మేడం అదైతే.
సరిపోతుంది సరిపోతుంది అయితే
ఏమైనా మరి
ఎస్ సార్, వన్ వీక్లో మేము రెడీ చేసి సబ్మిట్ చేస్తాం.
షూర్.
చేసాం చేసాం సార్, ఆఫీసర్ చేసాం.
సార్ జేసీ గారు అది బెటర్ కదా.
ప్లాన్ చేస్తాం sir.
8 8 crores plan చేయండి.
ప్లాన్ చేస్తాం.
నేను అది తెచ్చి మీరు నాకు మీరు ఇచ్చే ఎస్టిమేషన్ ఇచ్చేస్తే నేను ఆ లెటర్ పెట్టి నేను మూవ్ చేస్తాను పర్సనల్గా పోయి చెప్పి నేను.
ఇన్ the mean time ఈ బయోమైనింగ్ వాళ్ళకి ఇచ్చి కమెంట్స్ చేయమని చెప్పండి.
ఈ ఇప్పుడు టౌన్లో మేడం ఒక 10 ఇయర్స్ మిషన్ భగీరథ వచ్చిన కాడ నుంచి టోటల్గా కౌసుతో వాటర్ నడుస్తుంది మేడం. ఫిల్టర్ అయితే కరెక్ట్గా అయితే లేదు. నేను కూడా నిన్న చూసిన, విజిట్ చేసి చూసినాము. నా రిక్వెస్ట్ ఏంటంటే మేడం, ఇమ్మీడియట్లీ దాన్ని కొంత మన ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి ఫిల్టర్కి సంబంధించి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా మనం మెయింటెనెన్స్ చేయాలనేది ఒక ఆలోచన మేడం. Number one. Number two, ఇప్పుడు ఇమ్మీడియట్లీ నీకు మీరు చెప్పినట్టుగా 2 క్రోర్స్ది ఒకటి మీరు కొంత పర్మిషన్ ఇస్తే అదొకటి ఇమ్మీడియట్ వర్క్ స్టార్ట్ చేస్తాం మేడం. అదొకటి. ఇప్పుడు ఫిల్టర్లో మేడం మా ఇది మనం నిన్న అనుకున్నాం ఏంది, ఏదైనా కానీ టోటల్ అది ఒకటే కదా, సింగిలే కదా
Sir sir sir
అది గారు మనం filter మనం నిన్న అనుకున్నట్టు మేడం కొంత ఐడియా కోసం చెప్తావా ఏంది?
okay madam.
first అసలు ఎంతమంది ఉన్నారు మీకు ఫిల్టర్ బెడ్లో?
ఇంకా ఇప్పుడు
Madam, మా ఫిల్టర్ బెడ్లో మేడం మొత్తం మూడు షిఫ్ట్లు ఉన్నాయి మేడం. మూడు షిఫ్ట్లు ఏంటంటే టూ టూ మెంబర్స్ వర్క్ చేస్తారు madam. Six members.
Six members,
Six members ఉంటారు మేడం. ఒక సూపర్వైజర్గా మొత్తం వన్ మెంబర్ ఉంటారు, సెవెన్ Members.
seven members. Okay.
అయితే మేడం, ప్రజెంట్ ఏంటంటే మేడం, మనము ఇది వాటర్ ట్రీట్మెంట్లో మనం ఆర్ఎం యూజ్ చేస్తాం మేడం. అది ఇది మన సాలిడ్ బ్లాక్స్ టైప్ ఉంటుంది మేడం. అయితే దాని కాకుండా నెక్స్ట్ అప్గ్రేడ్ వర్షన్ అని చెప్పేసి ఒకటి మన పౌడర్ వర్షన్ ఉంటుంది Alum అది యూజ్ చేద్దామని చెప్పేసి సార్ అంటున్నారు.
Okay. Okay.
నిన్న మేము కూడా మిషన్ భగీరథ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నాం. మన ఇది ఉంది మేడం, ఫిల్టర్ బెడ్ తాళ్లపల్లి చూసి చూసేసాం మేడం కూడా.
Filter beds కింద. ఓకే. సో ఇది మెషినరీ అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది మనకి.
ఎస్ మేడం, అది చాలా చాలా పాతది మేడం అది ప్రజెంట్.
ఓకే. సో మెషినరీ అప్గ్రేడేషన్ కోసం ఎంత కాస్ట్ అవుతుంది మీకు
అది ఎస్టిమేషన్ చేస్తాం మేడం నిన్న.
అప్రాక్సిమేట్గా? లక్షల, కోట్ల అది కూడా?
లక్షలు లక్షలు లక్షలు.
అండ్ ఇప్పుడు మీ మెటీరియల్ హైరింగ్కి ఇప్పుడు మీరే మెయింటైన్ చేస్తున్నారు కదా, సో సెవెన్ మెంబర్స్ లేబర్స్కి జీతాలు ఇస్తున్నారు Municipality నుంచి, అండ్ పర్చేజబుల్స్ మీరు సపరేట్గా తీసుకున్నారు.
Municipal. Yes madam.
So ఇది మొత్తం కూడా మీరు ఒక వర్క్ టెండర్ కింద, ప్యాకేజ్ కింద మీరు Tender అని పిలవాల్సి వస్తుంది to give it to outsourcing agency ఎవరికైతే మెయింటైన్ చేస్తారు.
Yes madam. Yes.
అంతే మేడం, ఏజెన్సీ ద్వారా చేపిస్తే
అంటే అది వర్క్ మాడ్యూల్ కింద వాళ్ళదే మ్యాన్ పవర్ రెస్పాన్సిబిలిటీ.
మేడం మీకు ఐడియా కోసం చెప్తున్నా మేడం. నేను ఎంత ఇంట్రెస్ట్ అంటే నేను 2004లో నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచినాక రాజశేఖర రెడ్డి సాబ్ రాగా పిలవగా నేను పోయినా కదా, పోయినాక నేను దాదాపు ఈ యొక్క ప్రాజెక్టు అటు ఇటు కలిపి 230-40 కోట్ల వరకు, అంతేనా? 190, 230, 240 crores తీసుకొచ్చినాం మేడం. నేను పర్సనల్గా ఏజెన్సీలను పెట్టి దీన్ని ఏం చేసినామంటే మేడం, 4 4 వార్డ్స్ యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన డిజైన్లో మొత్తం 4 ట్యాంకులు ఇచ్చారు మేడం టోటల్ టౌన్ మొత్తంలో. నేనేం చేసిన అంటే 4 వార్డులకు కలిపి ఒక ట్యాంక్ అట్లా ప్రపోజల్ చేసి intake well plus filter bed దగ్గరుండి డిజైన్ నేనే ఇచ్చిన. దీనికి కారణం ఏంటంటే నేను మున్సిపల్ కౌన్సిలర్ చేసినా నాకు అవగాహన ఉంది, మున్సిపల్ చైర్మన్ చేసిన అవగాహన ఉంది.
అన్నిటికంటే ఏంటంటే నాకు ఈ సర్వీస్ మీద బాగా పట్టుంది, ఇక నాకు ఇంట్రెస్ట్ పట్టు దీని మీద. అసలు ఈ మేడం ఇప్పుడు గుంతలు లేవు కానీ 6 ఫీట్లు 7 ఫీట్ల లోతు ఉంటుండే. నేను కౌన్సిలర్ మున్సిపల్ చైర్మన్ కాకముందు అయినాక కూడా 7 ఫీట్ల లోతు ఉంటుండే. ఆడోళ్ళు గుంతల దిగి బిందెలు పైకి లేపాలి. అలాంటిది ఈ ప్రాజెక్టు అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారితో ఈ ప్రాజెక్టు తీసుకొచ్చి నేను ఆ గుంతలన్నీ తీసేసి గ్రౌండ్ ఫ్లోర్ వాటర్ ఎక్కించిన మేడం. యాక్చువల్గా గ్రౌండ్ ఫ్లోర్ వాటర్ ఎక్కించిన అంటే అదంతా చేసిన.
ఓకే.
ఇక తర్వాత ఈ మనం ఇక రాష్ట్ర డివైడ్ అయిపోయిన తర్వాత ఇక నేను కూడా ఫీల్డ్లో లేను, కొంత అదంతా అయిపోయింది. ఈ మిషన్ భగీరథ వచ్చిన తర్వాత ఈ వాటర్ ఆ వాటర్ వీళ్ళు కలిపేసారు మేడం. అదే ఫిల్టర్ లేదు, ఇదే మనకి ఇక్కడనేమో ఫిల్టర్ ఉంది ఇక్కడ. దీనివల్ల ఏమైపోయిందంటే ఇక 6-7 ఇయర్స్ నేను చూసిన కాడికి ఇది అంత కౌస్తోటి వస్తుంది. ఇక నిన్న కూడా చూసిన అనమాట. అందుకోసమనే నా రిక్వెస్ట్ మీతోటి ఏంటంటే ఇక అదే మీ ముందు మీ దృష్టికి తీసుకున్న కారణం కూడా ఏంటంటే ఇక మనం ఎంత వీలైతే తొందరగా మీరు అన్నట్టు ఏజెన్సీలు పెట్టి వాళ్ళ ద్వారా కొంత మంచి వాటర్ మనం అందియడం చేయడం అనేది.
సో ఇది ఉట్టి ఫిల్టర్ బెడ్ వరకే అవుట్సోర్సింగ్ ఏజెన్సీకి ఇద్దామా, లేదంటే ఈవెన్
లేదు మేడం, అవసరం ఏజెన్సీ ఇది ఓన్లీ ఇది ఒక ఫిల్టరే మేడం, Only filter.
ఫిల్టర్ వరకే? Because మళ్ళీ డౌన్ స్ట్రీమ్ వాటర్ లెవెల్ రీడింగ్స్ అది
లేదు మేడం, అదే వద్దు, అది మున్సిపాలిటీ Dispose municipality
డిస్ట్రిబ్యూషన్ మున్సిపల్ చేస్తుంది. intake well నుంచి వెళ్ళి పంప్ హౌస్కి డబ్ల్యూటీపీకి వచ్చే
పంప్ హౌస్ నుంచి అవుట్ఫ్లో వరకు.
సంప్ నుంచి సంప్.
అంతే మేడం. ఓన్లీ ఇది ఒకటే ఏజెన్సీకి ఇద్దాం మేడం.
రైట్,
మనకు మంచి వాటర్ వాళ్ళు జవాబుదారుగా ఉంటారు. మేము గట్టిగా అడగవచ్చు, వీళ్ళని అడుగుదామంటే అది కుదరదు, అది కాదు, అది వీళ్ళకున్న పరిస్థితి కూడా కుదరదు అట్లా.
షూర్.
అది వీడ మనం ఎట్లా ఇంత ఖర్చు పెట్టి ఇస్తున్నాము, కొంత వాళ్ళు ఇక మనం ఇస్తున్నా కూడా తాగుతున్నారు కానీ కొంత ఇట్లా ఇద్దామని మీ నోటీస్ తీసుకొచ్చిన మేడం. అందుకే నేను కూడా లేట్గా 1.5 లేట్గా వచ్చినా చేసిన.
ఆ కండిషన్ ఒక నాక్ ఇంజనీర్ ఎవరినైనా ఒకళ్ళని పెట్టుకోవాలని కండిషన్ పెడదాము. సో that అక్కడ సూపర్వైజర్ ఇంజనీర్ లెవెల్ ఒకళ్ళు ఉంటే, నాక్ ఇంజనీర్ ఒకళ్ళని పెట్టుకుంటే, ఏజెన్సీ ఇచ్చే దాంట్లోనే ఒక నాక్ ఇంజనీర్ ఉండాలి అని అంటే
ఎస్ మేడం, మీరు కండిషన్స్ పెట్టవచ్చు మేడం. ఎస్, అది కూడా పాయింటే. నాక్ ఇంజనీర్ ఓకే మేడం. అయితే ఏజెన్సీ ఇచ్చే దాంట్లో
అవును
కొంచెము సర్టిఫైడ్ వాళ్ళు అక్కడే ఉండి చూస్తారు.
మంచిది, మంచి ఆలోచన మేడం. ఎస్ ఎస్, మంచి ఆలోచన మేడం, కరెక్ట్.
They have to maintain the lab also.
మీరు నోట్ చేసుకోండి అదంతా.
చేసుకుంటాం సార్, చేసుకుంటాం.
Lab కూడా మెయింటైన్ చేయాలి.
ల్యాబ్ మెయింటైన్ చేయాలి. టెస్ట్లు మీరు ఎనీవే డీ గారు weekly once, once in 2 weeks వెళ్ళి ఆ
తాళ్ళపల్లి కూడా విజిట్ చేస్తాం.
అచ్చా, ల్యాబ్ ఓన్ పెట్టుకుంటారా
రిపోర్ట్స్
మేము
లేదు సార్, వాళ్ళే పెట్టుకుంటారు
వాళ్ళ
తాళ్ళపల్లిలో విజిట్ చేసి
సార్, ఏజెన్సీ వాళ్ళే పెట్టుకుంటారు,
ఏజెన్సీ వాళ్ళు?
వాళ్ళు
వాళ్ళే ఏజెన్సీ
ఏజెన్సీ వాళ్ళే పెట్టుకుంటారు సార్.
మెయింటైన్ చేస్తారు.
వాళ్ళే, అది కండిషన్ అది ఒకటి.
కండిషన్ అంత కాస్ట్ ఉండదు ల్యాబ్ ఎంత రెగ్యులర్గానే వాళ్ళు మెయింటైన్ చేయాలి.
రెగ్యులర్ ల్యాబ్
Because daily అవుట్లో ఒక శాంపుల్స్ 10 శాంపుల్స్ డైలీ తీయాలి.
చెయ్యాలి మేడం. మేడం ఓకే మేడం.
ఇంకా ఏమున్నాయి మున్సిపాలిటీ ఇష్యూస్?
అది ఎస్టిమేట్ చేసి ప్రపోజల్స్
దా సార్, సార్ మీరు అడగండి కుర్చీ. పార్కు మేడం శ్రీదేవి మేడంని మొన్న కలిసి ఆ 40 కోట్లు అదంతా ఇస్తే కొంత ఎక్కడో కొంత లేట్ అయిపోయింది, ఫండ్స్ అని అయిపోయింది.
అంటే టీయూఎఫ్ఐడిసి ఫండ్ ఇచ్చినాం మేడం, అది క్యాన్సిల్ అయిపోయిందంట.
మేడం ఆమె ఏమన్నదంటే మేడం రిక్వెస్ట్
గవర్నమెంట్ ఫండ్ మొత్తం క్యాన్సిల్ చేసిందంట.
అప్పుడు మనం ఒక 2 crores తోటి అందుకు
లే, ఇప్పుడు నేను మొన్న నిన్న కాక మొన్న మేడం కలిసిన. మేడము నేను ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు మేడం ఇక్కడ పీడీ,
ఎస్సీ కార్పొరేషన్ ఈడీ ఉండే మేడం,
అవును.
ఏంటంటే పీడీ కూడా ఉండే ఇక్కడ, పీడీ కూడా ఉండే.
రెండు ఉండే.
ఇక అది మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మేడం రిక్వెస్ట్ చేస్తే ఇక ఈ 40 కోట్లు 50 కోట్లు కొంత టైం పడుతుంది సార్, ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కొంత ఇవ్వండి అన్నది. మనం యాక్చువల్గా రాజీవ్ పార్కు 12 కోట్లు అడిగినాం మేడం మనం యాక్చువల్గా దీంట్లో.
ఓకే.
ఇప్పుడు అది లేట్ అవుతుంది, నీకు ఎమర్జెన్సీ కావాలంటున్నావు కదా, ఒక 3 క్రోర్స్కి ప్రపోజల్ ఇస్తే నేను ఇమీడియట్లీ ఇస్తాను అన్నది మనం.
అవును.
ఈ 3 కోట్లకు నేను విజిట్ చేసి వీళ్ళకు నేను
రైట్.
రెడీ చేస్తున్నాం మేడం.
షూర్.
మేడం నేను చెప్తా వీళ్ళకు.
నేను కూడా వెళ్దాం అనుకున్నా ఫీల్డ్ విజిట్, ఒకసారి వెళ్ళేసి చూసుకున్నాను.
మేడం రాజీవ్ పార్క్ నేనే తెచ్చిన మేడం, అది కూడా.
మేమే
దానికి ఒక కథ.
చెప్పాలా మీరు?
మేడం రాజీవ్ చెప్తా మీకు, అంటే జస్ట్ ఐడియా కోసం చెప్తాను మేడం, వినాలి ఇది. నేను గుర్రం వెంకటేశం ఐఏఎస్ గారు కలెక్టర్ సాబ్ అప్పుడు కూర్చున్నాం, అందరం ఇట్లనే కూర్చున్నాం. అది శిఖం భూమి, అది శిఖం భూమి.
ఓకే.
ఇక అందరు ఆల్ డిపార్ట్మెంట్, మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరు కూర్చున్నారు. అందరు ఏమంటారు అంటే, సార్ శిఖం భూమి సుప్రీంకోర్టు లా ఉంది, ఇవ్వద్దు, మరి అదైతే ఇవ్వలేం సార్ పార్క్ అంటే. మేమెందుకు అది ఎందుకు ఆలోచన చేసినాం మేడం అంటే, ఆ ప్రాంతం అంతా కూడా మేడం సాయంత్రం 6-7 తర్వాత చల్ల గాలి వస్తుంది. కారణం ఏంటంటే పక్కకి ఫారెస్ట్, ఆ చెట్ల గాలి అంతా అటు వస్తుంది అనమాట. ఎంటైర్ మనం టౌన్ మొత్తంలో చల్ల గాలి రాత్రి 11-12 గంటలకు ఆ రూట్లో పోతుంటే వణికేది ఆ ఒక్క స్థలమే. నేను చిన్నగున్నప్పుడు అంత చూసినాను కాబట్టి అక్కడనే రాజీవ్ పార్క్ పెట్టాలని నేను ఈ ఒక మీటింగ్ వెంకటేశం గారితో కలెక్టర్ గారు ఉండే కాబట్టి నేను మాట్లాడుతూ మాట్లాడుతూ అది ఇవ్వడానికి వీల్లేదు వీల్లేదు అని చెప్పినారు. అది వాస్తవం కూడా ఇవ్వడానికి వీల్లేదు యాజ్ ఎ రూల్. నేను అప్పుడు ఏం చేసిన అంటే కలెక్టర్ గారితో ఏదైనా ఉంటే చెప్తావా మరి సరి అని అంటే కొంత నా బుర్ర ఉపయోగించి చెప్పిన. నేను ఏమన్నానంటే, సార్ ఇట్లా కాదు, మీరు మీ లా అనేమో ఒప్పుతలేదు కదా, రెవెన్యూ చట్టం ఒప్పదు, ఇరిగేషన్ కూడా ఒప్పదు. మీరు ఏం చేయండి అంటే ఈ భూమిని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేయండి. ఏమంటారు మీకు, ఏమంటారు ప్రొటెక్షన్ అంటారు, అది వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి. ప్రొటెక్షన్ కింద మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తే నేను స్పెషల్ ఫండ్ చేసి దాన్ని డెవలప్ చేస్తా, మనము మీరు మీ మీ సంతకం లేకుండానే పార్క్ అయిపోతుంది అని చెప్పి మున్సిపాలిటీకి ప్రొటెక్షన్ కింద హ్యాండ్ ఓవర్ చేయించి ఆ రాజీవ్ పార్క్ చేసిన. దానికి రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చి ఇనాగ్రేషన్ చేశారు, అంతే కదా.
అంతే.
నేను ఇక మధ్యలో రాష్ట్రం వచ్చిన తర్వాత ఇక నేను లేను కదా, మా ఊళ్ళు ఊడగొట్టేసారు, నేను లేను. ఈ పార్కులు ఎవరికి లేదు, ఇంట్రెస్ట్ లేదు. ఇక ఎట్లా లేకపోతే ఏమున్నా అసలు ఆ చెట్లు అదే కదా సార్.
బాగుండేది పెద్ద చెట్లు ఇప్పుడు మంచిగా ఉన్నాయి సార్. కానీ ఏంటంటే కొంచెం మంచిగా బేసిక్ అప్డేట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అప్డేట్ చేసుకుంటే మనకు పబ్లిక్ ఈవినింగ్ టైంలో
మంచిగా సార్ అట్లా చాలా ఉపయోగించిన మేడం దాంట్లో.
చెట్టు
సార్ అంటే రిక్రియేషన్ సంగారెడ్డిలో ఎవరికి లేదు సార్. ఈవినింగ్ అంటే వీకెండ్ రాగానే అందరూ హైదరాబాద్ పోతుంటారు తప్ప ఇక్కడ టౌన్లో ఉండి ఏదైనా చేద్దామని లేనే లేదు.
లేదు ఎంటైర్ టౌన్ మేడం అసలు చిన్నపిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు ఎంజాయ్ చేసిర్రు.
ఫౌంటైన్ గింటైన్ రెండు అందరిలా
మంచి ఫౌంటైన్స్ మేడం, మ్యూజికల్ ఫౌంటైన్స్. నేనే మేడం మళ్ళీ చెప్తున్నా, ఫండ్స్ లేట్ అవుతున్నాయంటే నేను సొంతగా 50 లక్షలు ఇచ్చి ఫౌంటైన్ ఇచ్చి చేయించినది మేడం.
ఫౌంటైన్ కట్టించారు.
నేను మీ ఇప్పుడు వాటర్ ఫిల్టర్డ్ ఉంది కదా, నేను 1 ఇయర్ జనరేటర్ పెట్టి నడిపించిన, ఫిల్టర్ పెట్టి 1 ఇయర్ సంవత్సరానికి 75 లక్షలు నేనే ఇచ్చిన పైసలు దానికి.
రోజు డీజిల్ మంచిదే.
నేను 75 లక్షలు ఇచ్చి జనరేటర్ మీద ఫిల్టర్ మీద నడిపించిన మంజీరాది. నేను ఎప్పుడు చెప్పలే పబ్లిక్ ఇవన్నీ. అట్లా మేడం నేనేమంటున్నా మేడం, బెటర్ ఒక రోజు మీరు విజిట్ చేద్దామంటే కొంత
మేము విజిట్ చేద్దాం, విజిట్ చేద్దాం. ఒకసారి వెళ్ళి చూస్తేనే ఇంకా ఏమేమి రిక్వైర్మెంట్స్ ఎట్లా చేయాలో తెలుస్తుంది.
కొంత మీకు 3 కోట్లల్లో ఫౌంటైన్స్ పెట్టుకోవాలి, కొంత గ్రీనరీ అంతా ఏమన్నా
ఐడియా చేస్తాను.
గ్రీనరీ, టాయిలెట్స్ కొంచెము.
అదంతా ఏమి కొంత ఫ్లోరింగ్ చేయడం.
సూపర్.
ఇక అది వద్దులే, ఇప్పుడు తర్వాత మాట్లాడతాం మేడం, అన్నీ ఇప్పుడే మాట్లాడితే ఎట్లా? ఎప్పుడు పెట్టుకుందాం మేడం? మీరు ఏమైనా టైం ఫిక్స్ చేస్తారా? సెకండ్ అయితే అదొకటి,
వన్ తర్వాత సెకండ్ అది ఫిక్స్ అయింది.
రాసుకున్నాను.
అదే వీక్లో ఇంకొకసారి
రైట్. సెకండ్ ఇది పెట్టుకుని వీలైతే థర్డ్ రోజు రాజీవ్ పార్క్ కూడా పెట్టేద్దాం మేడం. థర్డ్ నోట్ చేసుకోండి, రాజీవ్ పార్క్ విజిట్. మీరు థర్డ్ అందరం కలిసి విజిట్ చేసి మేడం డిసిషన్ తీసుకొని నేను ఇమ్మీడియట్లీ ఆ లెటర్ తీసుకుపోయి మేడంకి ఇచ్చేసి నేను శాంక్షన్ తెచ్చేస్తాను.
నెక్స్ట్ డే అందరా మన థర్డ్ నాడు మేడం థర్డ్ థర్డ్.
మేడం వాళ్ళిద్దరు ఉంటారు, అఫీషియల్గా ఏమి ఉంటుంది కదా, అన్అఫీషియల్గా నేను ఉంటాను కదా. మీరు వీడియో బంద్ చేసి రైట్ sir, మీకు ఐడియా ఇస్తున్నా.
Mahabub Sagar development
ఓకే మేడం, ఇప్పుడు మనం ఆల్రెడీ 500 crores CM గారికి ఇచ్చింది, అది అంతా టెండర్ ప్రాసెస్కి వచ్చేసింది. ఇప్పుడు అది
150 crores వచ్చి, 150 crores వచ్చి ఫస్ట్ ఫేజ్ ఇచ్చారు.
ఫస్ట్ ఫేజ్ 150 క్రోర్స్కి 500కి మూవ్ అయిపోయింది ఆల్రెడీ. నేను ఇప్పుడు సీఎం గారి డేట్ కోసం వెయిట్ చేస్తున్నా. యాక్చువల్గా ఇప్పుడు సీఎం గారి డేట్ ఇవ్వగానే 500 కోట్లకు సంబంధించిన Mahaboob Sagar beautification of bund and మీరు అన్నట్టు
సో అది వస్తుంది.
STP
దాని గురించి అలా ఇది చాలా ఉంది మేడం. ఇప్పుడు దాంట్లో ఏం చేస్తున్నామంటే ఇప్పుడు సీఎం గారిది కాగానే టెండర్స్కి వెళ్ళిపోతుంది. ఇది ఆల్రెడీ శాంక్షన్, ఆల్రెడీ హెచ్ఎండి నుంచే తీసుకున్నాం మేడం. అది హెచ్ఎండి కదా మీరు తీసుకున్నాం, హెచ్ఎండి
ఇంకా రాలేదు సార్. అంటే మనకు అంటే శాంక్షన్ వచ్చిందా?
150 crores వచ్చింది.
వచ్చింది.
శాంక్షన్ రాలేదు సార్. ఫైనాన్స్ అప్రూవ్ అయింది, బట్టి గారి దగ్గర ఉంది సార్.
ఫంక్షన్ రాలేదు సార్.
లేదు శాంక్షనే, శాంక్షన్ అంటే సీఎం గారు వచ్చిండంటే అది ఇక ఆల్రెడీ జీవన్ వచ్చేస్తుంది.
150 crores బట్టి గారి దగ్గర ఉంది సార్. అయిపోతుంది సార్.
ఇక సీఎం గారు కోసమే వెయిటింగ్లో ఉన్నది అది ఇక యాక్చువల్గా, అంతే కదా.
జీవో. అంతే అంతే సార్. ఫైనాన్స్ అప్రూవల్ అయిపోయింది, బట్టి గారి దగ్గర ఉంది.
ఫైనాన్స్ అప్రూవల్ అయిపోయింది మేడం, ఆల్రెడీ ఫైనాన్స్ అప్రూవల్ అయింది.
బట్టి గారి దగ్గర ఉంది. వన్
జీవో ఇష్యూ చేయాలి, సీఎం గారి ప్రోగ్రాంలో ఇష్యూ చేస్తారు అది మేడం. దాంట్లో ఎంటైర్ టౌన్ ఇప్పుడు మనము మహబూబ్ సాగర్ కింది బజార్ చెరువులో మురికి పోకుండా ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకుంటున్నామంటే మేడం, ఇప్పుడు మంజీరా నగర్, శాంతినగర్, నాల్సాపేట, లేదంటే ఈ రాజంపేట, ఇదంతా 60-70% డ్రైన్ వాటర్ వస్తుంది ఇందులో. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి మల్కాపూర్ చింతల నుంచి తీసుకున్నాం ఇదంతా మొత్తం మేడం. ఇది రామచంద్ర నగర్ కాలనీ, రాజంపేట, ఇదంతా కూడా ఇందిరా కాలనీ, మంజీరా నగర్, ఇవన్నీ తీసుకున్నాం మేడం.
అవును.
దీంట్లో ఏంటంటే మన ఆలోచన ఏంటంటే మీరు ఒక టైం ఇస్తే పర్సనల్గా విజిట్ చేద్దాం. నేను ఒక రోజు డేట్ ఫిక్స్ చేస్తాను మేడం, చేద్దాము.
షూర్.
సీఎం గారి ప్రోగ్రామ్ కంటే ముందు ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత చేద్దాం ఈ విజిట్, మీకు ఐడియాకి వస్తుంది.
రైట్.
మనం ఏంటంటే మేడం, ఎట్లయితే గ్రావిటీ కింద డ్రైన్ వాటర్ వస్తుందో అదే లైన్లో హెచ్ఎండిఏ డిజైన్ అయిపోయింది, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
అంతే. ఓకే.
వెంకట్ అని ఏఈ ఆల్రెడీ డిజైన్ చేసేసిండు.
అడ్వాన్స్
మనం ఏమనుకున్నామంటే అదంతా ఇప్పుడు ఈ పెద్ద చెరువులో పోయే వాటర్, డ్రైన్ వాటర్ అంతా ఈ చెరువు కట్ట దాటి మనం ఆ పెద్ద మూడు లేచి, ఇది ఎక్కడ అంటే కింది బజారు మనము శ్మశాన వాటిక ఉంది కదా, కాలువ పక్కకు ఒక ల్యాండ్ ఉంది, అక్కడ 1 ఎకర్ ఎంత ఉంది, అక్కడ ప్లాంట్ పెట్టాలి.
డైవర్షన్. ఎగ్జిస్టింగ్ సిటీలో సివరేజ్ డ్రైన్స్ ఉన్నాయా?
నేను
సివిల్ లేదు మేడం.
సివరేజ్
ఓపెన్ ఎక్కువ ఎక్కువ అన్ని
రిజిడ్ లేవు, ఓపెన్ డ్రైనేజ్.
అంతా ఓపెన్.
మ్యాక్సిమం.
మీకు బెటర్ మేడం, నేను మీకు ఒక పని చేస్తా, మేము రేపు ఫెస్టివల్ కాగానే నేను టైం ఫిక్స్ చేస్తా, హెచ్ఎండిలో నీట్గా పిలుస్తాను,
సేమ్
ఓకే.
ఒక రివ్యూ, దాని మీద మీకు పూర్తి ఐడియా వచ్చేస్తుంది.
వాళ్ళు ఏదో పెద్ద మెయిన్ రోడ్లు నడుస్తున్నాయి కదా,
ఇప్పుడు సీఎం ప్రోగ్రామ్ రాకముందు మీకు కూడా ఐడియా ఉండాలి కదా.
ఎస్.
బెస్ట్ అది.
వాళ్ళు రెండు మూడు దిక్కులు నడుస్తున్నాయి కాబట్టి ఇక్కడే మీటింగ్
రఘు ఎప్పుడు పెడతాం అది Date?
Yes sir.
30 తారీఖు వద్దు, 1, 2 మంగళవారం మేడం. మీ మంగళవారం డేట్ ఎంత చూడు ఒకసారి మీరు చూడండి మేడం, ఇప్పుడే ఫిక్స్ చేసుకుని సెకండ్ పెట్టుకున్నామా?
ఇక్కడ క్యాలెండర్ తిప్పాలి. సెకండ్ ఫ్రీనే.
వెంకట కలుపు సార్, వెంకట కలుపు, హెచ్ఎండి ఏ కలుపు. సెకండ్ మేడం మీరు పెట్టుకోండి.
షూర్.
11 AMకి పెట్టుకుందాం మేడం, ఇది ఇక్కడే పెట్టుకుందాం.
షూర్.
వాళ్ళు అది కూడా తీసుకొస్తారు. ఏది మన వాళ్ళు ఇలా అది ఉందా
Mahaboob sir.
ఉంది ఉంది, PPT mini conference room.
ఏమంటారు?
Sir sir మాట్లాడు.
Hello Venkat sir, ఏ గారు ఇప్పుడు నోట్ చేసుకోండి. కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, జేసీ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు మనము ఇది ఉంది కదా మహబూబ్ సాగర్ది సబ్జెక్టు, ఎట్లా సీఎం గారు నిమజ్జనం అయినాక డేట్ ఇస్తాడు, ఫౌండేషన్ ఉంటుంది ఇట్లా. కాబట్టి మనము ఆ రోజు మనం ఇదంతా ఎక్స్ప్లెయిన్ మేడం కూడా చెప్పాలి కదా, ఐడియా వస్తుంది మనకు. సెకండ్ రోజు పెట్టుకుంటావా? రెండో తారీఖు మేడం టైం పెట్టింది సెకండ్ రోజు. రెండో తారీఖు నువ్వు 10, 10:30 వరకు వచ్చేసే సంగారెడ్డికి రఘు టచ్లో ఉంటాడు.
Raghu C
collector ఆఫీస్కి వచ్చేసి వచ్చేటప్పుడు అది ఆ వీడియో కూడా చూపించాలి, అది ప్రాజెక్ట్ ఎట్లా చేసేదంతా. నాకు చూపించిన చూడు, ఇప్పుడు మన ప్లానింగ్ ఏముందో అదొకటి. అట్లనే డ్రైన్ వాటర్లో పోవద్దు అనేది అది కూడా ఉంది కదా ప్రాజెక్ట్, అది అందులో ఉంది కదా, ఏమంటారు దాన్ని, Storm water, drain water, అది అదే అదే అదే. సరే, నువ్వంతా ఏమేమి ఉన్నాయి అన్నీ తీసుకొని ఇక ఒకసారి ఆ ప్రజెంటేషన్ మేడం ముందు ఇచ్చేయాలి, జేసీ గారి ముందు, మేడం ముందు. ఓకే, 2వ తారీఖు 10:30 వరకు ఇక్కడికి వచ్చేసి 11కి స్టార్ట్ చేద్దామట, అంతే. సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్, సరేనా? Okay, right, okay, right, okay.
Sure, morning.
11కి okay పెట్టి మీరు దాన్ని బట్టిగా మీకు ఐడియా వస్తుంది.
Also కొన్ని రెండు మూడు సైట్స్ కూడా మీటింగ్ అయిపోయిన తర్వాత చూసుకుందాం.
మేడం, మనం సెకండ్ అదొకటి చూద్దాం మేడం. చూసిన తర్వాత వీలైతే అది చూసిన తర్వాత మనము చెరుకట్ట ట్యాంక్ అది ఆడికి పోదాం, సేమ్ డే పోదాం.
వెళ్ళి ఒకసారి చూసుకుందాం.
ఇది ఒక 1 అవర్ అయితే అక్కడ పోయి ఒక 1 అవర్ చూసుకుంటే మీకు ఐడియా వస్తుంది.
రైట్.
రేపు సీఎం గారి ప్రోగ్రామ్ నాకు తెలిసిన 10th తర్వాత ఉంటుంది మేడం.
ఓకే.
అందులోనే నేను దాంట్లో ఇంకా చాలా అడిగిన హెచ్ఎండి ఫండ్స్ని ఇక ఆ లోపల ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఇదైతే అయిపోయింది కాబట్టి ఇది అయిపోయింది. రైట్, ఇది సబ్జెక్ట్ సెకండ్ యాది పెట్టుకోండి నాకు మళ్ళీ చలపతి ఇద్దరు నాకు ఫస్ట్ క్యాచ్ చేయండి, సెకండ్ వెంకట వచ్చినట్టు చూసుకోండి.
రాసుకున్నాం.
అంతా అందరికి ఇదే మెసేజ్, ఓకేనా? సరిపోతుంది. రైట్.